Allu Ayaan Allu Arjun Tollywood star hero కాగా ఆయన ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా కూడా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా అందిపుచ్చుకున్నాడు. పుష్ప రెండు సినిమాలతో ఆయనకు భారీగా ఇమేజ్ వచ్చింది. బాహుబలి సినిమాను దాటి కలెక్షన్లు సాధించింది పుష్ప రెండు సినిమా. ఈ సినిమాతో బన్నీ క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. అయితే బన్నీ, Sneha Reddy దంపతులకి అయాన్, అర్హ అనే ఇద్దరు చిన్నారులు ఉన్నారు. అల్లు Sneha Reddy తాజాగా Ayaan Birthday సందర్భంగా ఓ క్యూట్ పోస్ట్ వేశారు Sneha Reddy. అయాన్ అల్లరి చేష్టలకు సంబంధించిన ఫోటోలు, విజువల్స్ కనిపిస్తున్నాయి. ఇక అయాన్ గురించి కొన్ని విషయాలు చెబుతూ బర్త్డే విషెస్ చెబుతూ అయాన్ ప్యూర్ సోల్ అని, చాలా ఫుడ్డీ అని చెప్పుకొచ్చారు. అయాన్ మళ్లీ నెక్స్ట్ వెకేషన్ ట్రిప్ ప్లానింగ్ ఎప్పుడు వేస్తావ్, ఆ ట్రిప్లో మా అందర్నీ ఎప్పుడు నవ్విస్తావంటూ అల్లు Sneha Reddy పోస్ట్ వేశారు. అయాన్కు Bunny Fans కూడా ఇన్స్టాలో విషెస్ తెలియజేశారు. Sneha Reddy పోస్టుకు Allu Arjun ఫ్యాన్స్ ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. అయాన్ వీడియోలు నెట్టింట్లో ఎంతగా నవ్విస్తాయో అందరికీ తెలిసిందే. మీమర్స్ అయాన్ వీడియోల్ని నెట్టింట తెగ వైరల్ చేస్తుంటారు. అల్లు అర్జున్కి అతని భార్య Sneha Reddy అన్నా, పిల్లలు అన్నా కూడా ప్రాణం. ఈ జంట ఎప్పటికప్పుడు తమ స్ట్రాంగ్ బాండింగ్ను రకరకాల రూపాల్లో వెల్లడిస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలో వీరి పోస్టుల ద్వారా ఒకరికొకరు ఎంత ప్రేమించుకుంటున్నారో ఫ్యాన్స్కు అర్థం అవుతూనే ఉంది. ఇక పెళ్లి తరువాత భారీగా ఆస్తులు కూడబెట్టాడట బన్నీ. వరుస విజయాలతో రెమ్యునరేషన్ భారీగా పెంచడంతో పాటు రకరకాల బిజినెస్లలో పెట్టుబడులు పెట్టి కోట్లు వెనకేసుకొస్తున్నారు. A post shared by Allu Sneha Reddy at Allu Sneha Reddy.